దేవుడు అంటున్నాడు, నాతో సమయం గడుపు, నాతో సమయం గడుపు, నాతో సమయం గడుపు అన్నప్పుడు బైబిల్, ప్రార్థన, ఇవి కాకపోతే అక్కర్లేని ఎంటర్టైన్మెంట్ అంతా కూడా డిసైడ్ చేద్దాం. మిమ్మల్ని ప్రార్థన చేయకుండా ఆపేస్తున్న స్క్రీన్ టైం లేకపోతే యాప్స్ ఏమైనా ఉన్నాయి అనుకోండి, దయచేసి వాటిని delete చేయండి. అవి మీ జీవితంలో నిష్ప్రయోజనంగా ఉన్నాయి, మీ జీవితాలు ఎంతగానో స్టాగ్నెంట్గా ఉంచుతున్నాయి, ఏం సాధించలేకుండా మిమ్మల్ని కట్టి పెడుతుందంటే దయచేసి వాటిని మన జీవితంలో నుండి తీసివేద్దాం. ఎందుకంటే దేవుడు అన్నాడు, ఇవన్నీ కలిగి నరకంలో వెళ్ళటం కంటే తీసేసి, నీ కన్ను పాపంలో నడిపిస్తుంది కన్నును పీకే, నీ చేతుని ప- నీ చెయ్యి నీ పాపం పాపంలో నడిపిస్తుంది చేతుని నరికే. ఇవి లేకుండా లేకుండా పరలోక రాజ్యంలో చే చేర్చబడటము ఇంకా మేలు, ఇవన్నీ కలిగి నరకంలో వెళ్ళటం కంటే. ఈరోజు literally if you have to take it, అది చూసే కదా, ఇవి చేసే కదా మనం ఎంతో పాపము పాపము శోధన మన మన నేత్రాల ముందు, మన చేతుల్లో, మన తలంపుల్లో ఎల్లప్పుడూ అవే నెమరు వేస్తున్నాం కదా. Ask God, not ask God, God will give you the deliverance, but you also have to do your part.